హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే నేను చేసిన కొన్ని పనులండి. ఇవన్నీ ఒకరోజు చేసిన పనులు కాదు, రోజు చేసిన పనులు ఇట్లా వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇది మా బెడ్షీటు పాతది, మొత్తం చినిగిపోయింది. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను అండి. తీసుకొని 6 మంత్స్ కూడా అయిందో కాలేదో కంప్లీట్గా, అప్పుడే చినిగైతే పోయిందనమాట. ఎక్కువ రోజులు అస్సలు రాలేదు. సో ఈసారి అయితే ఇక షాప్లో తీసుకున్నా. ఇదైతే చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. గట్టిగా ఉంది క్లాత్, పలచగా అసలు లేదనమాట. అంటే మందంగా ఉంది క్లాత్. అది ఆన్లైన్లో తీసుకుంది, చాలా పలచగా ఉంది. బాగుందని తీసుకున్నాం కానీ 250 అట్లా పడింది. ఇదేమో 300, 50 రూపాయల తేడాతోటి చాలా డిఫరెంట్ ఉందన్నమాట. దీన్నైతే ఇప్పుడు మార్చేస్తాను నేను. ఈ పిల్లో కవర్స్, ఇక ఆ పిల్లో కవర్స్ మంచిగానే ఉన్నాయి అనేసి ఆ కవర్స్ అయితే ఏం తీయట్లేదు. అవి ఉండగానే ఇక ఈ కొత్త కవర్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. అవి చినగలేదు, మంచిగానే ఉన్నాయి, మళ్ళీ ఎందుకులే తీయటం అనేసి అట్లనే ఉంచుతున్నా. ఇంకా పిల్లో కవర్స్కి అయితే ఉక్సులు కూడా పెట్టలేదు, ఇంకా పెడతా. కాకపోతే నేను ఇప్పుడు ఈ వీడియో ఈ వాయిస్ ఇచ్చేటప్పటికైతే ఉక్సులు అయితే పెట్టేసి ఉన్నాయన్నమాట. వీడియో తీసి చాలా రోజులైంది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా నేను ఈ రోజుకి అయితేను. ఇలా 2 కవర్స్ అయితే ఇది తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది బెడ్షీట్, కానీ ఎందుకో చేంజ్ చేయలేదు అసలు. చినిగింది కూడా అంతే ఉంచి అట్లనే ఉంచుతున్నా అనమాట, అసలు చేంజ్ చేయలేదు. చూడండి, చేంజ్ చేసాక బాగుంది కదా. మా రూమ్కే కళ వచ్చినట్టుంది. నాకైతే సూపర్ నచ్చింది. కలర్ కూడా బాగుంది అనమాట, చాలా నచ్చింది నాకైతే. కొత్తలో అయితే కొత్త కొత్తగా ఉంటుంది కదా, తర్వాత చూద్దాం.
ఇక్కడ వచ్చేసి నేనైతే చిక్కుడు గింజలు తీసుకున్నానండి బయట. ఇదైతే పొద చిక్కుళ్ళు అనమాట. అంటే తీగలాగా పోకుండా చెట్లాగా ఉండి వాటికే కాయలు కాస్తాయి. వీటికి పురుగు కూడా బాగా పట్టిద్దంట. మరి నేనైతే ఫస్ట్ టైం అనమాట ట్రై చేద్దామని తీసుకున్న ఒక ప్యాకెట్ అయితే 10 రూపీస్కి. 10 రూపీస్కి ఎన్ని వచ్చినాయో చూద్దాం. 10 వచ్చినాయో ఎక్కువ వచ్చినాయో. ఓకే, 20 వరకు అయితే వచ్చినాయి అండి 10కి. ఇప్పుడు వీటిని అయితే వేసేద్దామండి. నేనైతే ఫస్ట్ భూమిలో వేయకుండా డైరెక్ట్గా ఇవి టీ కప్స్ ఉంటాయి కదా, వాటిలలో వేద్దాం అనుకుంటున్నా. భూమిలో వేస్తే ఏంటంటే తొక్కేస్తున్నారు పిల్లలు చూడక, ఇంకా అవి రావట్లేదు అసలు. ఫస్ట్ అయితే ఈ టీ కప్స్లలో మొత్తం మట్టి అయితే పోసుకొని వీటిలో వేద్దామని అనుకుంటున్నా. వీటికైతే కింద హోల్స్ కూడా పెట్టానండి టీ కప్స్కి.
కొంచెం సగం సగం వాటర్ వేసుకొని ఇంకా గింజలు పెట్టేసి మళ్ళీ పైనుంచి అయితే అంతా మట్టి అయితే వేసేస్తున్నానండి. ఇవైతే చాలా తొందరగా వస్తాయి గింజలు, 3 డేస్లోనే వస్తాయి అసలైతే. ఇవైనా బెండ గింజలైనా ఇంకా గోకరకాయలు, చిక్కుడు అంటే తీగ చిక్కుడు, ఇంకా ఏదో ఉంటుంది గోంగూర, ఇవైతే 3 డేస్కే వస్తాయి పక్కా అసలు. చూడండి వాటర్ పోసాక కొన్ని గింజలు పైకి అయితే వచ్చినాయి. మళ్ళీ కొంచెం మట్టి వేసి వాటి మీద మళ్ళీ వాటికి కూడా వాటర్ పోసేసిన. ఇవి ఎట్లా వచ్చినాయి ఏంటి అనేది నేను లాస్ట్లో అయితే చూపిస్తాను అండి ఇదే వీడియోలో. ఇదైతే మూడో రోజు అనమాట. కొంచెం చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి, ఒక మూడిట్లల్లో వచ్చినాయి. మూడో రోజు రెండో రోజు మొత్తానికి అయితే అదైతే గింజ పైకి లేసింది. మరి కొన్ని అయితే అసలు కానరాకుండా అయితే పోయినాయి అండి. చూద్దాం. ఇదైతే మా కిచెన్ అండి. కిచెన్ అయితే నేను డీప్ క్లీన్ చేసేసానండి మొత్తం అయితే. చూడండి అన్నీ బయట పెట్టా, రుద్దాల్సినవన్నీ అయితే రుద్ది మంచం మీద అక్కడ గోడల మీద కనుక అంతా బోర్లు ఇచ్చేసాయండి. తర్వాత ఇదంతా చదివినాకనమాట. ఒకరోజు మొత్తం ఇదే పని పట్టిందండి నాకు. మొత్తం అయితే వీడియో తీయలే, కొంచెం అంతా ఏదో తీసి అట్లా పెట్టా అనమాట. ఈరోజైతే ఫుల్ వర్షం వస్తుంది ఇక్కడ. ఈ నెయ్యి చేసే రోజు అయితే బయట నేనైతే ఇక ఫస్ట్ టైం అనమాట నెయ్యి చేయటం ఇంట్లో. ఎప్పుడు ఇక బయట నుంచి తీసుకొస్తాం. ఈసారి ఇది పాల మీద మీగడ, పిల్లలకి పాలు కాగబెట్టాక పైన వచ్చే మీగడ అనమాట. పెరుగు కాదు, పెరుగు మీద మీగడ కాదు, పాల మీద మీగడతోటి నెయ్యి చేస్తున్నా. ఫస్ట్ టైం అనమాట. మంచిగా వచ్చింది నెయ్యి ఇంత మీగడకి. దీంట్లో అయితే కూల్ వాటర్ యాడ్ చేసుకుంటూ నేను నెయ్యి చేశానండి. కూల్ వాటర్ యాడ్ చేసుకుంటూ చేస్తే నెయ్యి ఇంకా గట్టి గట్టిగా వచ్చిద్దంట మంచిగా. అందుకని కూల్ వాటర్ యాడ్ చేస్తూ తిప్పాను, బాగా మెత్తగా అయ్యే వరకు తిప్పాను. మిక్సీలో అయితే ఇంకా మంచిగానే ఉంటుంది, కాకపోతే ఏమో చేతితో ట్రై చేద్దాం. ఇది ఉందిగా, ఇది నెయ్యి కవ్వం, కవ్వం అంటారు దీన్ని. నెయ్యి కవ్వం ఉంది కదా అనేసి దీంతో అయితే చేసిన. నెయ్యి కవ్వం కాదు, మజ్జిగ కవ్వం, మజ్జిగ కవ్వం అంటారు దీన్ని. చూడండి అంత నెయ్యి కాదు, ఎంత నెయ్యి ఎన్న పూస వచ్చిందో. కరగబెట్టాక కొంచెమే వచ్చింది, ఒక గిద్దె పైన అట్లా వచ్చింది అనుకుంటా, గిద్దెను అంతే. ఇదైతే మొత్తం తీసేస్తా, కానీ భలే ఉందండి తీస్తుంటే అంత నెయ్యే వచ్చింది అసలు, చాలా వచ్చింది నెయ్యి వెన్నపూస అయితే. ఇదంతా నీట్గా అయితే తీసేస్తా. నేనైతే కుర్చీ మీద ఫోన్ పెట్టి అక్కడ పెట్టేసిన అనమాట. అట్లా తీస్తున్న వీడియో తీసేవాళ్ళు లేరు కదా, అందుకని కొంచెం ఎట్లనో ఉంది. దీన్ని అయితే గిన్నెలోకి వేసేద్దాం.
చూడండి సూపర్ వచ్చింది అసలు. మన ఓన్గా మనం చేసుకుంది ఏదైనా సరే ఎంత థ్రిల్గా ఉంటుందో కదా. నాకు కూడా సూపర్ అనిపించింది. నెయ్యి తీసి మళ్ళీ దాన్ని 2 టైమ్స్ క్లీన్ చేసినాక కరగబెడుతున్నా. చూడండి పాలు పొంగినట్టే పొంగుతుంది, ఎందుకనో మరి. ఇది సెకండ్ స్టేజ్లో, అది first stage, second stage, last అయితే వడపోసిందే ఉంది ఇక డైరెక్ట్గా అయితే. చూడండి వర్షం, ఫుల్ వర్షం అనమాట అసలు. ఈ సీజన్లో ఇదే అనమాట, ఇంత పెద్ద వర్షం వచ్చేది. బయట వర్షం వస్తుంటే నేను ఇంట్లో నెయ్యి చేస్తూ ఉన్నాను అనమాట. మా ఇంట్లో అన్ని నీళ్ళు కూడా ఆగినాయి. చూడండి సూపర్ ఉంది అనమాట. పెద్ద వాన ఇంకొంచెం తగ్గింది అసలు, చాలా పెద్ద వాన. ఎట్లా కంటిన్యూస్గా 1 వీక్ వచ్చింది. పెద్ద వాన కాదులేండి, కాకపోతే వర్షం అయితే కంటిన్యూస్గా 1 వీక్ వచ్చింది. బట్టలు అంటాం కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉందన్నమాట. ఫైనల్గా నెయ్యి వడపోసాక ఆ నెయ్యిలో ఉంటాయిగా అవి పడ్డాయి అనమాట అందులో. ఇవి చూసారా, నేను వేసినా కదా టీ కప్స్లలో 5 వచ్చినాయి, 3 రాలేదు అసలు. ఆ గింజలు కూడా కానరాకుండా పోయినాయి, మరి ఎటు పోయినాయో. వీటినైతే ఇప్పుడు నేను భూమిలో వేసేస్తున్నా. వర్షం కూడా వచ్చి మొత్తం నేలంతా నాని నాని ఉంది అనమాట. ఇందులో వేసేస్తున్నా. ఇంతేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks అండి. అది చూడండి, ఇది లాస్ట్లో ఏర్లు కూడా భలేగా రూట్స్ అసలు భలే ఫామ్ అయినాయి. ఇట్లా వేసుకుంటే మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి అని నా ఫీలింగ్ అనమాట. భలే ఉంది ఇట్లా వేయటం కూడా నేను ఫస్ట్ టైమే, ఎప్పుడు ఇలానే ట్రై చేస్తా. Thank you for watching. Bye bye.